ఉత్సవం సందర్భంగా ఈరోజు గద్దరన్నను యాద్ చేస్తూ, కామ్రేడ్ అంజనను యాద్ చేస్తూ, పూలే అంబేద్కర్ పోరాట ఆశయ సమితి మన అన్నగారు ఈదూరు వీరపాపన్న గారు ఏర్పాటు చేసిన ఈ సభలో ఇంతమంది కళాకారులు కలవడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ, ఇలాంటి పెద్దలను ఇంకెంతో మందిని మహనీయులను తలుచుకోవడానికి వీరపాపన్న ఇంకా ముందుకు ముందుకు పోవడానికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను అన్నగారికి ఎప్పుడు ఇయ్యాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మా కళాకారుల ఉమ్మడి నల్లగొండ జిల్లా అందరి పక్షాన శిరస్సు వంచి అన్నకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రజా కళలు, ప్రజా కళలు, జై జానపదం, జై జానపదం. అన్న పెద్దలు వీరపాపన్న గారు, అన్నగారు ఇద్దరి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టుకుందాం. అన్నారండి.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. మేము కళాకారులం ఓయమ్మ, ప్రజా కళాకారులం ఓయమ్మ. మేము కళాకారులం ఓయమ్మ, ప్రజా కళాకారులం ఓయమ్మ. ప్రజా కళాకారులం ఓయమ్మ, పాటలెన్నో పాడుతాం ఓయమ్మ. ప్రజా కళాకారులం ఓయమ్మ, పాటలెన్నో పాడుతాం ఓయమ్మ. బుద్ధి మాటలు చెప్పే బుడబుడకలోళ్ళం, పోరు పాటలు పాడే పురపత్ర పళ్ళం. బుద్ధి మాటలు చెప్పే బుడబుడకలోళ్ళం, పోరు పాటలు పాడే పురపత్ర పళ్ళం. పాల కోసం పసి పిల్లలు ఏడుస్తున్నారు.